Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
మువ్వన్నెల జాతీయ జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య 149వ జయంతి వేడుకలు డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు హాస్పిటల్ కావలినందు వివిధ స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం, జనవరి 26 గణతంత్ర దినోత్సవం రోజున ఊరు వాడలనందు అఖండ భారతావని సగర్వముగా ఆనందోత్సవాలతో ఎగరవేసుకునే మువ్వన్నెల జాతీయ జెండా రూపశిల్పి, బహుభాషా కోవిదుడు, స్వాతంత్ర సమర యోధుడు, ప్రపంచం గర్వించదగ్గ స్వర్గీయ పింగళి వెంకయ్య 149వ జయంతి వేడుకలు డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు హాస్పిటల్ నందు ఘనంగా జరిగినవి. ముందుగా మహోన్నతమైన పింగళి వెంకయ్య చిత్రపటమునకు పుష్పమాలలను సమర్పించి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ ఎన్ ప్రభాకర్ నాయుడు, వివిధ స్వచ్ఛంద సంస్థల గౌరవ అధ్యక్షుడు షేక్ ఖాదర్ బాషా ప్రసంగిస్తూ పింగళి వెంకయ్య తేదీ 2/8/1876వ సంవత్సరంలో కృష్ణా జిల్లా మచిలీపట్నం సమీపంలో భట్ల పెనుమర్రు గ్రామంలో హనుమంతరాయుడు వెంకటరత్నమ్మ దంపతులకు జన్మించారని, అద్వితీయమైన మేధస్సుతో మన భారతదేశానికి అపరిమితమైన సేవలు అందించారని, ప్రేమను పెంచు 10 మందికి పంచు అనే నినాదంతో మన దేశానికి ఎన్నో విశిష్ట సేవలు అందించారని, జాతీయ జెండాలో ప్రతి భారతీయుని ఆత్మాభిమానం కనపడుతుంది అని వారిని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని కోరారు. పింగళి వెంకయ్య తేదీ 4/7/1963వ సంవత్సరంలో దివంగతులైనారని, వారి సేవలను ప్రభుత్వం గుర్తించి 2016వ సంవత్సరంలో ఆకాశవాణి కేంద్రంనకు ఆ మహోన్నతమైన పింగళి వెంకయ్య పేరును ప్రకటించడం జరిగిందన్నారు. పై కార్యక్రమంలో రత్నమ్మ ఫౌండేషన్ ఎంవి ప్రసాద్ రావు, మీకోసం సేవా సంస్థ Rayapati Dilip Kumar, voice of Muslim minority Mughal Saleem Baig, happy సేవా సంస్థ గనీ బాషా, సంయుక్త సేవా సంస్థ జి సురేంద్ర, ఆపద్ బాంధవ సేవా ట్రస్ట్ మధుసూదన్ రావు, లోక్సత్తా మాలకొండారెడ్డి, దివ్యాంగుల నేస్తం టీసీ మాల్యాద్రి, జాగో సంస్థ Sheikh Zameer, time to help Nandipati Ramesh, Sheikh Rafi Ahmed MPJ, Abhyudaya charitable trust P Khader Basha, సామాజిక సేవకులు ఎల్ఐసి మహబూబ్ బాషా, ప్రభాకర్, దేవరకొండ విజయ్, నాగరాజు, ఘంటసాల రామచంద్రయ్య మరియు పిఆర్ఓ ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
149వ జయంతి సందర్భంగా ఈరోజు ఘనంగా వారి చిత్రపటమునకు పుష్పమాలను సమర్పించి ఘన నివాళులు అర్పించడం జరిగింది. పింగళి వెంకయ్య గారు మచిలీపట్నం దగ్గర భట్ల పెనుమర్రు గ్రామంలో జన్మించి ఈ దేశం కోసం అహర్నిశలు కష్టపడి బహుభాషా కోవిదుడుగా స్వాతంత్ర సమర యోధుడుగా మరి ఈ భారతదేశంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఈ దేశం కోసం ఎన్నో ప్రయత్నాలు చేసి మువ్వన్నెల జాతీయ పతాకాన్ని రూపుకొల్పి ఈరోజు చాలా గొప్ప వ్యక్తిగా పేరుగాంచినటువంటి పింగళి వెంకయ్య జయంతి గారిని మనం ఈరోజు జరుపుకోవడం చాలా ఆనందకర విషయం. పింగళి వెంకయ్య గారు కృష్ణా జిల్లా మచిలీపట్నం దగ్గర భట్ల పెనుమర్రు గ్రామంలో జన్మించారు. 2/8/1876 సంవత్సరంలో వారు జన్మించారు. ఆ తర్వాత మరి ఎన్నో సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రపంచంలో గర్వించదగ్గ ఒక గొప్ప నాయకుడుగా, ఒక సేవా తత్పరుడుగా పేరు తెచ్చుకున్నారు. మరి వారిని ప్రతి సంవత్సరం 2 సార్లు మనం వారిని స్మరించు.
గొప్ప దేశభక్తుడైన స్వతంత్ర సమరయోధుడు, త్యాగశీలి పింగళి వెంకయ్య గారు మన భారతదేశానికి జాతీయ జెండాని రూపకల్పన చేసి అందించడం జరిగింది. ఆ మహానుభావుడు పుట్టినరోజును ఈరోజు ప్రజా వైద్యులు, మున్సిపల్ మాజీ చైర్మన్ డాక్టర్ ప్రభాకర్ నాయుడు గారి ఆసుపత్రి ఆవరణలో మన స్వచ్ఛంద సేవా సంస్థ గౌరవ అధ్యక్షుడు మన భాషా గారి నేతృత్వంలో వివిధ స్వచ్ఛంద సేవా సంస్థలు అందరూ కూడా కలిసి ఈరోజు దేశభక్తి కలిగిన వాడు, త్యాగశీలి కలిగిన వాడు, దేశ స్వాతంత్రం కోసం పోరాడిన గొప్ప మేధావిని మనం స్మరించుకోవడం అంటే స్వచ్ఛంద సేవా సంస్థలకి నిజంగా ఇది ఒక దేశభక్తితో కూడుకున్న ఒక నివాళిని మనం అందరం కూడా మహానుభావుడికి అందిస్తున్న సందర్భంగా మేము ఆయనకి శిరసు వంచి నమస్కారం చేసుకుంటూ నేటి యువత వ్యసనాలకు దూరంగా దేశభక్తిని పెంచుకొని సమాజ ప్రగతికి తోడ్పడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626.